వచ్చిన వారందరికీ నమస్కారం. Akash మునిగాలకు పాఠాలు చెప్పి మూడేండ్లు Akash మునిగాలకు నువ్వు ప్రేమగా చూసుకున్న తగుళ్ళ గోపాలు మీతో మాట్లాడిండు. చాలామంది స్కూళ్ళల్లో పాఠాలు చెప్తారు, ఆడ స్కూల్ వాళ్ళు జీతాలు ఇస్తే వెళ్ళిపోతారు. కొంతమంది టీచర్లు ఏం చేస్తారంటే ఆ పిల్లలతో అనుబంధం పెంచుకుంటారు. అక్కడ ఉన్న పిల్లలకు ప్రేమని పంచిస్తారు. అక్కడ మంచి పిల్లగాళ్ళు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ భుజం మీద చేయేసి, అరే పిల్లగాళ్ళారా మీరు చదువుకోండిరా, జీవితాలు బాగుపడతాయిరా, అమ్మా నాన్నలకు సాయం పడతారా, మీరు మన కష్టాలు తీరుతాయిరా చదువుకుంటేనే అని వాళ్ళకు బోధ చేస్తారు. వాళ్ళని పక్కన పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటారు. అటువంటి సారు తగుళ్ళ గోపాలు సారు. ఆ తగుళ్ళ గోపాలు సారు ఏం చేసిండు, ఆయన కూడా కష్టం కష్టం తెలిసిన వాడు, ఆయన కూడా చెట్టు చేమ కష్టాలు కన్నీళ్ళు, ఆయన కూడా ఒకరు చదివిస్తే ఆయన ఇంత దూరం వచ్చినోడు, నన్ను చదివిస్తే ఇంత దూరం వచ్చిన కదా, నేను కూడా ఇంకొకరికి సహాయపడాలి అనుకుంటూ తిరిగిన తిరుగుతూ ఉంటే ఈ Akash Munigala అనే అబ్బాయి ఆ క్లాసుకి వెళితే అన్ని క్లాసుల వాళ్ళు అల్లలర అల్లలర చేసేవారంట. ఈ క్లాసులో వాళ్ళు ఎప్పుడు చూసినా బుద్ధిగా చదువుకుంటూ సారు పట్ల ప్రేమ పడుతూ, సారు ఎక్కడుంటే అక్కడ సారు ఎంబడే ఉంటూ, సారు బస్సు ఎక్కడానికి పోతే కూడా బస్సు దాకా వెళ్ళి సారు మీరు వెళ్ళరండి రేపు పొద్దున్న రావాలి కదని వాళ్ళు పంపిస్తూ ఇట్లా తిరుగుతుండే. అటువంటి టైంలో ఈ సారు చదువుకున్న చదువులు పక్కన పెట్టి పుస్తకాలలో ఉండే చదువులు చెప్పడంతో పాటు మనం కూడా రాయాలి, ఈ పుస్తకాలకు ఎక్కాలి అని ఈ సారు రాయడం మొదలుపెట్టిండు. మనం వేమన పద్యాలే చదువుదామా, మనం శ్రీశ్రీ పద్యాలే చదువుదామా, లేదా ఇంకా పెద్దోళ్ళు రాసే చదువుదామా, మనం కూడా రాయడం వస్తుంది కదా అని రాసుకుంటా ఉన్న కాలంలో అది చూసి ఆకాష్ కూడా సార్ లెక్క నేను కూడా రాస్తానని రాయడం మొదలుపెట్టిండు. రాసి ఏమి రాసిండు? ఓ పువ్వు, ఓ తుమ్మెద, ఓ ఆకాశం, ఓ భూమి అని రాయలే. తన చుట్టుపక్కల ఉన్న కష్టాల్ని రాసిండు, తన బస్తీలో ఉన్నటువంటి మనుషుల గురించి రాసిండు, తన అమ్మ నాన్న పడే కష్టాల గురించి రాసిండు, తన అన్న నా తన మీద చూపెడుతున్న ప్రేమ గురించి రాసిండు, నీళ్ళు వస్తే మా బస్తీ ఎట్ట ఉంటుందో రాసిండు, నీళ్లు లేకపోతే మా బస్తీ ఎట్టుంటుంది రాసిండు. మీకు ప్రేమ దొరకాలంటే ఆడాడ కాదు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ కాదు, ఎక్కడో డబ్బులున్న సంపద ఉన్న డబ్బులుండి పైసలున్న వాళ్ళ దగ్గర కాదు, నిజమైన ప్రేమ దొరకాలంటే రండి రామ్మ బస్తీకి, నిజమైన ప్రేమ దొరుకుద్ది అని ఇట్లా కష్టాల కన్నీళ్ల కథల్ని తన జీవితాన్ని Akash Munigala రాసిండు. ఇట్లా తగుళ్ళ గోపాలు Akash Munigala అట్లా ఒకరికొకరు సోపతి పట్టడం, ఆ సోపతి పెట్టి వాళ్ళ పక్కన రాకేష్ కూడా తిరగటం, ఇట్లా సభలకు రావడం అప్పుడప్పుడు కలిసి కలిసి వచ్చి ఆడ ఆయన రాసిన కవిత్వాన్ని వినిపించటం. నాలాంటోడు పట్టుకుని నాలాంటోడు చూసి ఏ పిల్లగా బాగా రాస్తున్నారా అంటే నా శిష్యుడే సార్, నా దగ్గరే చదువుకున్నాడు సార్ అని ఈయన చెప్పుకోవడం, ఈయన దోస్తులకు చెప్పడం, అట్లా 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 Akash Munigala మీ మారేడుపల్లి బస్తీలో ఉన్నాడు కానీ పేపర్లల్లా ఆయన పేపర్ పేరు వస్తుండే, ఆయన చదివినవి ఆయన రాసినవి అందరూ చదువుతుండే. మాలాంటి వాళ్ళు కూడా చూసి ఏ ఇవి Akash Munigala బాగా రాస్తున్నాడని మీటింగులకు పిలుస్తుంటివి, ఆయన్ని వీడియోలు తీస్తుండే, అది యూట్యూబ్లో పెడుతుండే, ఫేస్బుక్లో పెడుతుండే, ఏడ చూసినా Akash ముని మునిగాల కవిత్వం చదవటం వస్తుంది. ఇప్పుడు పేర్ల రాము లెక్కన, ఈ నాగిళ్ళ రమేష్ లెక్కన, సాయి భరత్ లెక్కన, చరణ్ లెక్కన ఈయన కూడా మషూర్ అయిపోయిండు, బాగా జనంలోకి ఎక్కిండు. జనంలోకి ఎక్కి అప్పుడప్పుడు రాకేషో ఆకాశో ఇట్లా మీటింగుల దగ్గర కలిసినప్పుడు లేదా ఫోన్లు చేసినప్పుడు సార్ కవిత రాసిన వింటరా అంటే నేను వినిపించు అంటే విని వినిపించేటోడు, బాగుంది, ఇది మార్చాలి, ఇది మార్చొద్దు, ఇట్లా రాయాలి అని. ఇట్లా ఉన్నారు. ఇగో ఇక్కడ మహేష్ ఎల్పులు ఉన్నాడు, ఇక్కడ బాలు ఉన్నాడు, అగో సలీం ఉన్నాడు, అక్కడ లిఖిత్ కుమార్ ఉన్నాడు, మనోడు ఇక బ్లూ షర్ట్, వీళ్ళంతా సోపతిగాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు సోపతి బట్టి ఎంత పెద్దోడు అయిందంటే Akash Munigala ఏ రేపేం రాస్తాడో Akash Munigala మనం చదవాలి అన్నట్టుగా తయారైండు. అట్లా వచ్చిన Akash Munigala పేరు సంపాదించుకొని ఇక రాకేష్ సంతోషం పట్టనక్కర్లేదు, నా తమ్ముడు బ్రహ్మాండంగా వస్తున్నారు సార్, సార్ మీరు బాగా మా తమ్ముడిని మంచిగా ప్రోత్సహిస్తున్నారు సార్, తగుళ్ళ గోపాల్ సార్ మమ్మల్ని బాగా అరుచుకుంటున్నాడు సార్ అని చెప్పుకుంటున్న దశలో జరగరాని సమ ఒకటి జరిగింది. దుఃఖం ఎన్ని రోజులున్నా దుఃఖమే కానీ ఆయన రాసిన అవన్నీ కవితలన్నీ తీసుకొని ఒక పుస్తకంగా తెస్తే అవి ఆడినో పేపర్లలో అక్కడక్కడ ఉన్నాయి. అవన్నీ పుస్తకాల్లో తెస్తే ఈ పుస్తకం నలుగురు చేతుల్లోకి పోతుంది, నాలుగు స్కూళ్ళలోకి పోతుంది, నాలుగు కాలేజీలకు పోతుంది, నాలుగు లైబ్రరీలకు పోతుంది, నాలుగు పేపర్ల దగ్గరికి పోతుంది. మనం మన ఇంట్లో పుట్టిన బిడ్డనే, మనం ప్రేమించే బిడ్డనే నలుగురు చేతుల్లోకి పోయి నలుగురు మాట్లాడుకుంటారు. చివరికి నా నా ఆకాశ నా మునిగాలు ఎవరంటే పలానా లక్ష్మణ్ సార్ కొడుకంట, పలానా వాళ్ళ స్నేహితుడంట, పలా అంటే మనకంటే ముందు వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం ఎంతోమంది మనుషులు వచ్చిపోయినరు. ఎవరికైనా అడ్రస్ ఉన్నదా?
ఎవడైనా తలుచుకుంటున్నావా? ఎవడైతే పేపర్లలో ఉన్నారో, ఎవరైతే పుస్తకాలుగా ఉన్నారో, ఎవరైతే విగ్రహాలు పెట్టిండ్రో ఈయన చూసి ఈయన ఈయన పేరు ఫలానా కృష్ణదేవరాయలు కదా అంటాం, ఈయన పేరు ఫలానా గురజాడప్పారావు కదా అంటాం, ఈయన పేరు ఫలానా ఎన్టీ రామారావు కదా అంటాం. అట్లనే కదా. ఇట్లా ఇప్పుడు ఇందాక పాట పాడిండు సాయి భరత్, ఆ చల్లని సముద్ర గర్భం పాడిండు. ఆయన పుట్టి వంద సంవత్సరాలు అయిన దాశరథి పాట పాడిండు ఈడ. ఆయన కూడా విష్ణు మారేడుపల్లిలో ఉండేటోడు. ఆయన ఎవరో ఆయన ముఖం చూసినోడు కాదు సాయి భరత్. ఆయన రాసిన పేపర్ మీద రాసిన దాన్ని పాడుతుంటే మనమందరం అదే బాగా రాసిండు, ఎవరు రాసిర్రా నాయన, ఎవరు ఇంత బాగా రాసిండు అనుకున్నాం. అట్లా Akash Munigala మనం రోజు కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడుకుంటూ బిడ్డ పోయిండు ఎట్లా ఏంది అని బాధపడుతుంటామా? లేదు, ఆయన పేరుని ఆయన రాసిన దాన్ని జనంలోకి తీసుకెళ్ళి నా కొడుకు పెద్దోడు, నా పెడుకు కొడుకు ఉన్నన్ని రోజులు మంచుకున్నాడు, నా కొడుకు చాలా జాగా మంచి బతుకు బతికిండు, నలుగురు సోపతులను చేసిండని గర్వంగా చెప్పుకుంటూ అతడి కోసం మనం ఇకనే ఇంకా మంచిగా నిలబడదాం, ప్రతి సంవత్సరం ఇటువంటి మీటింగ్ పెట్టి వాడి గురించి తలుచుకుందామని ఆ నిబ్బరంతో ఉండాలి. నేను ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్తున్నా, రాకేష్కు కూడా చెప్తున్నా, మీరు గుండె బలిగిపోయి ఇట్లా ఇట్లా ఉంటే ఆయన పోయిండు, కానీ ఆయనకు సంతోషం కలిగించే పని ఏంటి? మీరు దుఃఖపడటం కాదు. మీరు దుఃఖపడుతుంటే ఆయన దుఃఖపడుతుంటాడు ఆడ. అందుకోసం దుఃఖపడటం కాదు, మేమందరము మనందరము మీ బస్తీ వాళ్ళందరూ వచ్చిర్రు, అమ్మలక్కలు వచ్చిర్రు, చాలా అందరు వచ్చిర్రు, అన్నలు వచ్చిర్రు, మేమందరం కలిసి చెప్పే మాట ఏమిటంటే ఈ పుస్తకాల్లో ఆయన రాసిన రాతల్లో మా అందరు మనందరి చేతుల్లో ఉన్న ఈ పుస్తకంలో ఆయన బతికుంటాడు. ఆయన్ని మనం నిలబెడదాం, ఆయన కోసం మంచిగా మాట్లాడదాం. పోయిన జరిగినటువంటి సంఘటనలు మనం వెనక్కి తీసుకోలేము.